స్నేహశీలి, నిగర్వి అయిన వెంకటరెడ్డి గారిని నియమిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకోవడం చాలా సంతోషకరం. పార్టీ అంటే కమిట్మెంట్తో, నిబద్ధతతో పనిచేసే వ్యక్తి వెంకటరాయుడు గారు. ఏ పని చెప్పినా ఆ పని సిన్సియర్గా చేసే మనస్తత్వం అయింది. ఆయన చేయడమే కాదు, పక్కన ఉన్న వాళ్ళు కూడా అలా చేయాలని చెప్పి ప్రోత్సహించే వ్యక్తి అయినా అటువంటి లీడర్షిప్లో ఈ యొక్క వైఎస్ఆర్సీపీ పార్టీ చాలా బలపడి రాబోయే ఎలక్షన్లో విజయాన్ని సాధిస్తుందని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. మా కార్యకర్తలు, మా మండలానికి వచ్చిన నాతో పాటు పనిచేస్తున్న అందరి కార్యకర్తలు కూడా ఆయన యొక్క నిర్ణయాన్ని మనస్ఫూర్తిగా అంగీకరించి హర్షధ్వానాలు తెలియజేశారు. దీనికి సపోర్టుగా మేమంతా ఎప్పుడూ ఉండి పార్టీని ముందుకు నడపడానికి మా వంతు సహకారం చేస్తామని తెలియజేసుకుంటున్నాం.
జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కొత్తగా భీమవరం నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఎన్నికైనటువంటి చిన్నమిల్లి వెంకటరాయుడు గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, అదేవిధంగా ఆయన గతంలో సేవాదళ రీజనల్ కోఆర్డినేటర్ చేయడం జరిగింది.
రెండు జిల్లాలు.
అయితే అప్పుడు యాక్చువల్గా ఏంటంటే సేవాదళ అనేది ఒక క్రమశిక్షణతో ఉన్నటువంటి కార్యక్రమం. ఆ కార్యక్రమాన్ని కూడా దిగ్విజయంగా ఆయన చేయించి, నేను ఎందుకంటే నేను పాలకొల్లు కాన్స్టిట్యున్సీ చూస్తున్న టైంలో అక్కడ ఏది మీటింగ్ పెట్టినా, ఏడు కాన్స్టిట్యున్సీల నుంచి కూడా ఆయన ఏ మీటింగ్ పెట్టినా కూడా చాలా క్రమ క్రమశిక్షణతోటి క్రమపద్ధతితోటి మీటింగ్ పెట్టి సేవాదళ అనే దానికి ఒక పేరుని, ఒక మంచి ఉత్సాహాన్ని తీసుకొచ్చిన వ్యక్తి మన రాయుడు గారు. అటువంటి వ్యక్తి ఈ రోజున ఇక్కడ మనకి ఇన్ఛార్జిగా రావడం అనేది హర్షణీయం. అందరం కూడా వాళ్ళ మండలం తరపు నుంచి కూడా నేను బూత్ లెవెల్గా బూత్ లెవెల్ ఇన్ఛార్జ్, జిల్లా ఇన్ఛార్జిగా ఉన్నాను. మేమందరం కూడా కష్టపడి పనిచేసి బూత్ లెవెల్ నుంచి కూడా చిన్న చిన్న బూత్ లెవెల్ నుంచి ఈ రోజున జిల్లాగా వరకు కూడా చక్కటి వాతావరణంలో అందరూ కూడా పనిచేసి స్థానిక ఎలక్షన్లో కానీ రాబోయే వచ్చేటటువంటి మెయిన్ మే పెద్ద ఎలక్షన్లో ఏదైనప్పటికి కూడా ఆయన్ని రేపొద్దున్న ఆయన సారథ్యంలో ఉండి ఒకే ఒకే తాటి మీద ఉండి పార్టీని గెలిపించే కార్యక్రమంలో అందరూ పనిచేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారం తెలియజేస్తాను.
ఇక్కడికి విచ్చేసినటువంటి నాయకులకు, కార్యకర్తలకు పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనకి చినమిల్లి రాయుడు గారికి ఈ భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఇవ్వడం వల్ల ఒక పండగ వాతావరణం కింద నాకు నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే పార్టీని మళ్ళీ పూర్వవైభవం తీసుకురావడానికి ఆయన దగ్గర ఆ సత్తా ఉందని చెప్పి మేమందరం కూడా, ఎందుకంటే చిన్న పిల్లోడి నుంచి ఎంత పెద్ద వ్యక్తినైనా సరే ఆయన ఆప్యాయంగా పలకరించుకుని మామూలుగా ఇలా హత్తుకుంటాడు. ఎందుకంటే నేను ఒక జర్నలిజం చేసినప్పుడు కూడా నేను ఆయన దగ్గరికి వచ్చినప్పుడు నేను ఎవరో తెలియదు, పలానా ఐటమ్ చేసే సీన్ చాలా బాగా వచ్చిందని చెప్పి నన్ను దూరం నుండి అంటే ఒక ఫ్యామిలీ ఫంక్షన్లో, అంటే మ్యారేజ్ ఏదో జరిగినప్పుడు ఆ మ్యారేజ్కి నేను వచ్చినప్పుడు కూడా చాలా ఆప్యాయంగా ఆయన పిలవడం జరిగింది. అలాగే ఇప్పుడు మన పార్టీలో చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నప్పటికి కూడా ఆయన ఎంతో ముందుకొచ్చి మనందరినీ కూడా ఎదరపెట్టి నడిపించడానికి, ఆయన ధైర్యం చేయడానికి కూడా మనం సంతోషపడాలి. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం కూడా చాలా సరైన నిర్ణయం. ఈ టైంలో చినమిల్లి రాయుడు గారిని ఈ ఈ క్షణాన్ని కూడా మనకి కన్వీనర్ కింద మనం పరిచయం చేయడం వల్ల మనందరం కూడా పార్టీని అండదండగా ఉండి ఎదరు నడిపించి నడిపించి మనం కూడా ఆయనకు తోడుగా ఉంటే పార్టీ మళ్ళీ పూర్వం తీసుకొచ్చి, ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు సూపర్ సిక్స్ మొత్తం ఫెయిల్, మా ప్రతిపక్షాలు అన్ని కూడా ఇప్పుడు ఏదైతే కూటమి ఉందో కూటమి ఫెయిల్యూర్లో నడుస్తుంది కాబట్టి దాన్ని మనం బేస్ చేసుకుని ఈ రోజు మనం మళ్ళీ ఎదరికెళ్ళి మన పార్టీని, ఎందుకంటే ఏదైతే మన జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు చేసి పెట్టాడో ఆ ప్రతి కుటుంబం, ఈ కుటుంబం ఆ కుటుంబం అని కాదు, ఎందుకంటే జీరో నుంచి హండ్రెడ్ పర్సెంటేజ్ వరకు ఆయన ఏదైతే చేయగలిగాడో అదే చెప్పాడు. ఈ రోజు నేను ఇది చేయలేను అన్నాడు, ప్రతిపక్షాలు కూడా ఇది చేయలేకపోతున్నాయి కాబట్టి ఇప్పుడు మన ఇప్పుడు అధికార పక్షంలో ఉన్న కూటమి నాయకులు ఏదైతే చేయలేకపోతున్నారు కాబట్టి మనం దాన్ని ఆయుధంగా తీసుకుని ప్రతి ఒక్కరు కూడా యాక్టివ్ రోల్ పోషించి మనం అందరం కూడా చిన్నమిల్లి రాయుడు గారి వెనకాల ఉండి పార్టీని మన భీమవరం నియోజకవర్గంలో మళ్ళీ మన జెండాని ఎగరవేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను అందరినీ కూడా మీ అందరినీ కోరుకుంటున్నాను.
వీరవాసరం మండలం అంటేనే కొంచెం రాజకీయంగా చైతన్యం, అది ఓ సీక్రెట్ ఏం కాదు, నియోజకవర్గంలో కాదు జిల్లా మొత్తం మీద ఇవాళ ఏడు నియోజకవర్గాలు ఉంటే ఏడు మూడు ఇరవై ఒక్క మండలాలు ఉంటే చైతన్యమైన మండలం ఏదయ్యా అంటే వీరవాసరం మండలమే ముందు ఉంటుందని చెప్పక తప్పదు రాజకీయంగా. అంచేతంటే ప్రతి కూడా అక్కడ రాజకీయం కూడా దాదాపు గతంలో కూడా లెక్కేసుకున్నా కూడా ఏదైనా ఒక ఉద్యమం పుట్టినా వీరవాసరం మండలంలోనే స్టార్ట్ అవుతుంది. వీరవాసరం మండలంలో ఒక నిర్ణయం తీసుకుని ఒక పార్టీకి చెప్తే రాష్ట్రంలో కూడా ఆ పార్టీ అధికారంలోకి వస్తుందని అనేక సార్లు మరి రుజువైంది. అలాగే ఇప్పుడు ఖచ్చితంగా వీరవాసరం మండలంలో కూడా ఇవాళ వైఎస్ఆర్ గాలి వీస్తుందని చెప్పడానికి ప్రత్యేకంగా కనపడతా ఉంది. రేపు ఇరవై తొమ్మిది ఎలక్షన్కి ఖచ్చితంగా ఎప్పుడైతే దానికి నిదర్శనం వీరవాసరం మండలంలో ఈ చైతన్యమే చెబుతుంది. అంటే ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ విజయకేతనం ఎగరేస్తుందని. మరి ఆ దిశగా కూడా ఇవాళ కార్యకర్తలు కానివ్వండి, నాయకులు కానివ్వండి చాలా ఉత్సాహంగా మన శ్రీనివాసరాజు గారు ఆధ్వర్యంలో, మన సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో, పెద్దలందరి ఆధ్వర్యంలో కూడా ఉంది. ఎంతో ఉత్సాహంగా ముందుకొచ్చి నాకు రెట్టింపు ఉత్సాహాన్ని, ఎంచేతంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే బాధ్యత నా మీద పెట్టారో దానికి మీరందరూ సహకరించినందుకు ముఖ్యంగా మీ ప్రత్యేకంగా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎంచేతంటే ఇది ఒక యజ్ఞం లాంటిది. ఇప్పుడు ఏంటంటే ఒక మనిషిని నియమించారు అంటే అతనిని ముందు వెనక అతని చరిత్ర ఏంటి ఇవన్నీ ఫిల్టర్ చేసిన తర్వాతే ఒక వ్యక్తిని అధిష్టానం నిర్ణయిస్తుంది. అది ఆ నిర్ణయాన్ని వాళ్ళ నమ్మకాన్ని నిలబెట్టుకోవాలంటే చాలా కష్టపడాలి. ఎంచేతంటే ఏదో ఎవరికో పదవి ఇచ్చారు, ఆ పదవి తీసుకున్నారు, పదవి తీసుకున్నారు, ఏది ఆ మాత్రం లేదనేది చాలా ఈజీ. అయితే నెగ్గటానికి ఓడిపోతానికి అంటే బాగుందంటాకి బాగోలేదంటాకి ఒకటే తేడా. ఒక ఓటు నెగ్గటం అంటే ఒక ఓటు ఉంటే నెగ్గుతాడు, ఒక ఓటు పోతే ఓడిపోతాడు, అంతే కదా. అలాగే ఇప్పుడు మనం బాగుందనిపించుకుంటాకే బాగుందని కొంచెం చిన్నగా తప్పు చేసినా మనం వెనకెళ్ళిపోయే పరిస్థితి ఇవాళ. అదే మీరందరూ కూడా మీ అందరి సహకారంతో ఖచ్చితంగా మీ అందరి సహకారంతో ఖచ్చితంగా మన ఈ ఈ యొక్క నియోజకవర్గాన్ని మరి ఈ జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల కన్నా మంచి మెజార్టీతో తీసుకొచ్చి ఒక కానుకగా జగన్మోహన్ రెడ్డి గారికి మనందరం ఐక్యతగా అప్పచెప్పాలని చెప్పేసి తెలియజేసుకుంటాం. మరి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాం.